Hello, good evening friends. ఈ సన్నగా ఆకులు ఉన్నాయి కదా, చిన్న చిన్న ఆకులు ఉన్నాయండి, సన్నగా ఉన్నాయి. రోజ్ చెట్టు క్రీమ్ కలర్లా, ఆ కలర్ ఎంత చక్కటి కలర్ అంటే మంచి లైట్ క్రీమ్ కలరు. వైట్ రోజ్ కూడా ఉంటుందండి, అది మంచి మిల్క్, అదొక రకమైన కలర్, దాన్ని వర్ణించరాదండి. వైట్ కలర్లా ఎన్ని రెండు మూడు రకాలు నేను చూసినాను, మూడు రకాలు చూసినాను. ఆ కలర్లను మనం వర్ణించరాదు. తర్వాత ఇంకెట్లా అంటే పువ్వులు ఏ విధంగా పూస్తాయంటే కొన్ని ముద్దగా వస్తాయి, చిన్నగా ఉంటాయి. తర్వాత కొన్ని హైబ్రిడ్ వైట్ పెద్దగా పూస్తాయి. ఇది మంచి క్రీమ్ కలర్లా, అందులో రెడ్ కలర్ కూడా కొంచెం సన్నగా రెడ్ కలర్ కూడా కనిపిస్తుంది, చాలా బాగుంది. తర్వాత ఇవి ఒక రోజు రెండు రోజుల వరకు వాడిపోతున్నాయి చెట్టు మీద ఉండి. ఇంకా మామూలు రోజెస్ అయితే అవి ఒక రకంగా ఉంటాయి కదా. ఇది మాత్రము ఈ చెట్టు క్రీమ్ కలరు రోజ్ ఫ్లవరు తీసుకొచ్చిన. ఇది తీసుకురావడానికి ఎంత ప్రాబ్లం అయిందంటే, మా చెట్లన్నీ తెంపుతున్నారు, మా చెట్ల మీదనే కళ్ళు అనుకుంటా ఈ విధంగా మాట్లాడారు. అంటే ఒక చెట్టు తెచ్చుకోవడానికైనా పెట్టి పెంచడానికైనా ఎంతగా ఉంటుందంటే ఆ విధంగా ఉంటుంది. నేను రెండు మూడు చాలా కొన్నిసార్లు అటువంటి బాధను అనుభవించిన. నేను చెట్లను ఎందుకు చూస్తాను, కాకపోతే అడిగి తీసుకుంటాం కదా మనం ఎవరమైనా కూడా. బాధ అనిపించింది, చెట్టు తేయడానికి పెట్టడానికి ఎంత పరిస్థితి ఉంటుంది అని నాకు అనిపించింది. చూడండి, చెట్టు పెట్టిన ఇప్పుడు ఇంత బాధగా పడి తెచ్చినందుకు ఇది ఎనుకోవాలి, పెరగాలి, పువ్వులు పూయాలి, అప్పుడే సంతోషం నాకు. తర్వాత ఇదొక వైట్ రోజు చెట్టు తీసుకొచ్చా. ఇది తీసుకొచ్చినప్పుడు ఏం ప్రాబ్లం జరగలేదండి, సంతోషంగా తెచ్చా పెట్టా. అయితే ఇగో చూడండి, ఈ ఆకు ఏ విధంగా ఉందంటే సన్నగా ఉండి ఇట్లా పొడుగ్గా ఉంది, అది చిన్నగా ఉంది పొట్టిగా ఉన్నది. ఇది వైట్ కలర్ రోజ్ చెట్టు. అయితే ఈ వైట్ కలర్లో కూడా లైట్గా కొంచెం క్రీమ్ కనిపిస్తుంటుంది గమనించిన. ఇది హైబ్రిడ్, ముళ్ళు ఎక్కువ ఉంటుంది, హైబ్రిడ్కు ముళ్ళు ఎక్కువ ఉంటుంది. మనం చెట్టు తీసుకొచ్చి పెట్టడానికైనా కట్ చేయడానికైనా కష్టమవుతుంది, ఎందుకంటే ముళ్ళు కుచ్చుతుంటాయి. అయితే ఈ చెట్టు పెట్టినాం కదా రోజు చెట్టు, ఈ కాండంకు ఈ ఆకులన్నీ ఊడిపోయినాక నాకు ఇగురు వస్తుంది. అప్పుడు నేను చెట్టు నాది ఎనుకున్నది, నేను పెట్టిన చెట్టు అని నేను గ్రహిస్తా.
కొంతమందికి చాలా ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఎట్లా అంటే చెట్లు పెట్టగానే తొందరగా ఎనుకుంటాయి. అయితే కొంచెం మొగ్గ విప్పే టైంలో కూడా కొంతమంది తీసుకొచ్చి పెడతారండి, తెల్లవారి పువ్వు వస్తుంది. అంత ఎక్స్పీరియన్స్, చెట్ల పైన అవగాహన ఉంటుంది. నాది మాత్రము చెట్టు పెడితే చెట్టు ఆకులు మొత్తం ఎండిపోయి రాలి తర్వాత ఇగురు కనిపిస్తే అప్పుడు ఎనుకున్నట్టుగా నేను చూస్తా. అట్లా నాకు అదే విధంగా జరుగుతుంది. అంత తొందరగా ఎనుకోదు. తొందరగా ఎనుకున్న చెట్టు అట్లా కూడా 1, 2 అంతే లెక్క పెట్టవచ్చు, అట్లా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి.